గూగుల్ అనే పదానికి అర్థం ఏ డిక్షనరీలో కూడా కనిపించదండి. అసలు ఆ పదానికి ఓ అర్థం అంటూ కూడా లేదు. వాస్తవానికి గూగుల్ వ్యవస్థాపకులు లారీ పేజ్ మరియు సెర్గీ బ్రిన్ 1997లో తాము రూపొందించినటువంటి ఇంటర్నెట్ సెర్చ్ ఇంజిన్కు గూగుల్ అనే పేరు పెట్టాలనుకున్నారు. గూగుల్ అంటే ఒకటి పక్కన రెండు సున్నాలు ఉండేటటువంటి సంఖ్య, అపారమైనటువంటి సమాచారాన్ని అందిస్తుంది ఇది అనే అర్థం వచ్చేలాగా ఆ పదం అనుకున్నారు. అయితే స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో వీళ్ళిద్దరి తాలూకా సహచర విద్యార్థి సీన్ అండర్సన్ google.com అనే డొమైన్కు బదులుగా google.com అనే టైప్ చేశాడు ఆయన. అయితే లారీ పేజ్ ఆ పేరు నచ్చి అప్పటికప్పుడు ఆ డొమైన్ను ఫిక్స్ చేసేశారు. అలా ఆ తప్పిదమే చివరికి ఇప్పుడు ప్రపంచమంతా వెతుక్కునేటటువంటి ప్రముఖ బ్రాండ్గా మారింది. అంటే గూగుల్ ప్రధాన కార్యాలయం Googleplex America California state Mountain వ్యూలో ఉంది. ఈ హెడ్ ఆఫీస్లో స్టాన్ అనే డైనోసార్ బొమ్మ ఉంటుంది అక్కడ. గూగుల్ అనేది ఎంత పెద్ద సెర్చ్ ఇంజిన్ అయినా సరే డైనోసార్ల అంతం అయిపోకుండా కొత్త ఆలోచనలో ముందుకు పోవాలనేటటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేశారట. అయితే 2010లో తమ ఆవరణలో ఉన్నటువంటి గడ్డిని కత్తిరించేందుకు మెషిన్లు, పరికరాల సాయంతో కాకుండా అద్దెకు గొర్రెలు తెచ్చి ఈకో ఫ్రెండ్లీ ఐడియాతో ప్రపంచ దృష్టిని ఆకర్షించింది కూడా. అయితే ఇంకో ఆసక్తికరమైనటువంటి ముచ్చటండి ఇంకేమిటంటే అది గూగుల్కు నెట్ ఆగిపోతే వచ్చే డైనోసార్ గేమ్ తెలుసు కదా, ఆ నెట్ లేకపోయినా కానీ పనిచేసేటటువంటి గేమ్ అది. 2014లో ఈ ఆఫ్లైన్ గేమ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంటర్నెట్ లేకపోతే మనం డైనోసార్ యుగంలో ఉన్నాము అనేటటువంటి ఫన్తో యూజర్ల దృష్టి మరలకుండా ఉండేందుకే ఈ గేమ్ను క్రియేట్ చేశారట. అట్లాగా గూగుల్ అనేటటువంటిది వచ్చినటువంటి పరిస్థితి. నమస్తే.